Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాసిరెడ్డి పద్మ గారికి మరి అప్పు ఉన్నాడంట. మేడం గారు మాత్రం వడ్డీతో సహా వసూలు చేస్తాను అని అంటున్నారు. మరి ఏంటి ఈ విషయం మీద మనం ఒకసారి చర్చించుకుందాం. వాసిరెడ్డి పద్మ ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపేసిన తర్వాత మేడం గారు ఏం చేయాలో తెలియక హైదరాబాద్లోని కృష్ణానగర్ గడ్డ మీద తిరుగుతూ ఉంటే, ఒక పుస్తకం పట్టుకొని తిరుగుతూ ఉంటే ఆ సమయంలో రాజకీయంగా యాక్టివ్గా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం జాయిన్ అయితే ఇప్పుడిప్పుడే వడివడిగా అడుగులేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వెనక నడిస్తే మనకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందని అడుగులు వేసినటువంటి వాసిరెడ్డి పద్మ ఆ తదనంతరం ఒక మహిళగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉన్నా లేకపోయినా ఒక ఉన్నత స్థాయిని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ఫైనాన్షియల్గా కూడా కృష్ణానగర్లో ఒక ఫ్లాట్ తీసించారని, తన కూతురి వివాహం కోసం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సహాయం చేశారని, ఆదుకున్నారు అని ఆవిడ మాటల్లోనే మనం చాలాసార్లు విన్నాం. మరి ఇటువంటి మాటలు మాట్లాడినటువంటి వాసిరెడ్డి పద్మ గారు ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు బాకీ ఉన్నాడు, వడ్డీతో సహా వసూలు చేస్తున్నాడు అని అనడం ఏంటి అని ఇప్పుడు ఆలోచిస్తున్నారా? ముఖ్యంగా మేడం గారు 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి 2024 వరకు, 2014 నుంచి 2019 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేకపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారు. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేడం గారికి మహిళా కమిషన్ ఇస్తూ ఆవిడకు ఒక స్థాయిని కల్పించి ఉన్నతంగా ఆవిడకు ఒక గౌరవం అయితే పార్టీలో కల్పించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక గౌరవం అయితే ఆవిడకి కల్పించారు. మరీ ముఖ్యంగా మేడం గారు అప్పుడు అధికారం ఉంది కదా అని అప్పటి ప్రతిపక్ష పార్టీల మీద విస్తృతంగా విరుచుక పడిపోయేవాళ్ళు. అది వాస్తవంగా ఆవిడకు ఎటువంటి దెబ్బ లేకపోయినప్పటికీ పార్టీకి మాత్రం ఒక విధంగా ఎంతో కొంత చెడు చేసింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే 2024లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన వెంబడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నాయకులు ప్లేటు ఫిరాయించినట్టుగా మేడం గారు కూడా ప్లేటు ఫిరాయించి, నేను జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోతున్నాను, నేను తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఈవిడ వెళ్ళిపోయి సంవత్సరం సంవత్సరంన్నర కాలం వస్తూ ఉంటే ఇప్పటికీ కూడా ఏ పార్టీలో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఎక్కడ ఆవిడకు ఆహ్వానం పలికినట్టుగా అయితే ఎక్కడా వార్తల్లో అయితే రాలేదు. మేడం గారు ఎప్పుడో ఒకసారి విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారిని కలిసినట్టుగా వార్తలు వచ్చాయి. అయితే చిన్ని గారు అధిష్టానం వద్ద చర్చించారే, మరి అధిష్టానం ఒప్పుకున్నదో లేదో తెలియదు కానీ మరి వాసిరెడ్డి పద్మ గారు మాత్రం ఇప్పటికీ తెలుగుదేశం పార్టీలో లేకపోతే రాజకీయంగా మన స్థానం ఎక్కడా అని తహతహలాడుతూ ఉంది. పోనీ తెలుగుదేశం పార్టీని వదిలేస్తే జనసేన నుంచైనా సరే మనకు ఏదైనా స్థానం కల్పిస్తారా, స్థానం అనేది ఒకటి ఉంటుందా అంటే అక్కడ కూడా అదే లేదు. ముఖ్యంగా జనసేన tdp రెండు ఒకటే కాబట్టి అందులో కూడా ఈవిడకు ఆహ్వానం లేదు. ఇక మిగిలింది బీజేపీ. రాబోయే రోజుల్లో బీజేపీలో ఏమైనా చేరతారా అంటే చూడాలి. ముఖ్యంగా విషయం, ఈ మధ్యకాలంలో మేడం గారు సైలెంట్ అయిపోయారు. 2024లో టీడీపీలోకి వెళ్ళిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేశారు మేడం గారు. ఆ తదనంతరం ఎన్ని వ్యాఖ్యలు చేసినా తెలుగుదేశం పార్టీ వారు మాత్రం ఈవిడను అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నది కాబట్టి ఇది మంచి అని చెప్పేసి ఎల్లో మీడియా విపరీతంగా ప్రచారం చేసిందే కానీ పార్టీలోకి తీసుకొని ఏదో ఒక స్థానం ఇస్తారని ఆశించినటువంటి వాసిరెడ్డికి పద్మకు మాత్రం నిరాశ ఎదురైందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవం ముందు ఇటువంటి వాళ్ళందరూ చిల్లి గవ్వతో సమానం. అయితే ఆ తదనంతరం ఎందుకో మేడం గారు సైలెంట్ అయిపోయారు. ఈ మధ్యకాలంలో మరలా మనం ఏదో ఒకటి మాట్లాడాలి, మాట్లాడితేనే మనల్ని ఎవరైనా గుర్తిస్తారేమో అనుకుంటున్న వాసిరెడ్డి పద్మ గారు ఒక చిన్న యూట్యూబ్ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో మేడం గారు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి నాకు చాలా బాకీ ఉన్నాడు, వడ్డీతో సహా వసూలు చేస్తాను అని అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం బాకీ ఉన్నాడు, లేకపోతే వడ్డీ ఎంత ఉంది అనేది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే కానీ, లేదంటే వాసిరెడ్డి పద్మ గారు కానీ ఆధారాలతో చూపితే కానీ మనకు తెలియదు. అక్కడ ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ మిత్రుడు ఇంకా కొన్ని కూడా అడిగాడు, ఫైనాన్షియల్గా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు సెటిల్ చేశాడంట కదా, మహిళా కమిషన్ ఇచ్చి మిమ్మల్ని రాజకీయంగా మీకు రాజకీయ భవిష్యత్తు కల్పించారంట కదా అంటే మేడం గారు ఏం మాట్లాడుతున్నారంటే, మహిళా కమిషన్ ఇస్తేనే మమ్మల్ని సెటిల్ చేసినట్ట, రాజ్యసభ సీట్ ఇస్తే మమ్మల్ని సెటిల్ చేసినట్ట, ఎమ్మెల్యేని చేస్తే మమ్మల్ని సెటిల్ చేసినట్ట? అది మమ్మల్ని సెటిల్ చేసినట్టు కాదు, దానికి ఇంకా చాలా లెక్కలున్నాయి. ఈ లెక్కల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు చాలా అప్పుబడి ఉన్నాడు, వడ్డీతో సహా తీసుకుంటాను అని అంటున్నారు. మరి ఒక పార్టీ అధినేత తన పార్టీలోని నాయకులకు పదవులు ఇవ్వడం కంటే ఇంకేం చేయాలి అనేది మరి మేడం గారే చెప్పాలి. మరి మేడం గారు చెబుతున్నట్టుగా మీరు ఇంకొకటి కూడా చెప్తుంది, చాలామంది వెళ్ళిపోతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అని. ఓకే, చాలామంది అంటే మేడం గారు చెప్పినట్టు ఎవరో ఒకరో ఇద్దరో వెళ్ళిపోయారు. వారు కూడా ఇప్పుడు స్థానం లేక ఏ పార్టీలోకి వెళ్ళాలో తెలియక ఆహ్వానం లేక నడి రోడ్డుపై నిలబడి ఉన్న మాట వాస్తవం. అది రాజ్యసభ సభ్యులైనా మాజీ మంత్రులైనా ఎవరో ఒకరిద్దరికి తెలుగుదేశం పార్టీ ఆశ్రయం కల్పించినప్పటికీ మిగతా వారు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళాలని వెళ్ళిన వారు మాత్రం నడి రోడ్డు మీదనే ఉన్నారు. ఇక మరి మేడం గారు చెబుతున్నట్టు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈవిడికి ఎంత అప్పున్నాడు, రాజకీయంగా ఒక పార్టీ అధినేతలు మరి నాయకులకి ఏం చేయాలా అనేది మేడం గారు సెలవిస్తే బాగుంటుంది. ఏది ఏమైనా మేడం గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడంతో ప్రస్తుతం ఇప్పుడు అరకొరగా మేడం గారి గురించి చర్చించుకుంటున్నారు. నోటి దురుసు ఎక్కువైనటువంటి వాసిరెడ్డి పద్మ గారు 2024 తర్వాత సార్వత్రిక ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలని ఆశించి భగ్గపడ్డ వాసిరెడ్డి పద్మ ఇప్పుడు మరలా స్థానం కోసం ఎవరో ఆదరిస్తారని ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వవలసిన అప్పేంటి, వడ్డీ ఏంటి అనేది మరి చెప్పి ఆవిడ ఎంత వసూలు చేసుకుంటుంది అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.